హలో అండి, welcome to Telugu dollars. New York లో మనకి Subway train తీసుకొని వెళ్తే బెటరా, బస్ బెటరా, లేదంటే ఓన్ కార్ బెటరా, లేదంటే కనుక ట్యాక్సీ తీసుకుంటే బెటరా అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇదొక సబ్వే స్టేషను. ఇదైతే చాలా నీట్గా ఉంది, చాలా పెద్దది కూడాను. చాలా స్టేషన్స్ అయితే మాత్రం ఇలా ఉండవు, చాలా డర్టీగా ఉంటాయి. ఎందుకంటే అండర్ గ్రౌండ్లో ఉంటాయి. ఆ మెట్లు ఇవన్నీ కూడా ఎప్పుడో పాత మూలాన్ని మెయింటెనెన్స్ అంత బాగుండదు, చాలా డర్టీగా ఉండి కంపు కూడా వస్తూ ఉంటుంది. కాకపోతే ఇంకా తప్పదు కాబట్టి తీసుకుంటాం ఖచ్చితంగా, ఎందుకంటే ఇదే ఫ్లెక్సిబుల్, మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. కార్స్ మీద అది వెళ్ళామంటే ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ సింగిల్గానే ఉంటాయి, వన్ వే రోడ్స్ ఎక్కువ New York లోని. ఎందుకంటే మెయిన్ సిటీలో అంతా కూడా ఎత్తు ఎత్తు బిల్డింగ్లు ఉండడం వల్ల రోడ్స్ కూడా అంత పెద్దగా ఉండవు, అన్నీ వన్ వేసే ఉంటాయి మోస్ట్లీ. అందువల్ల ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఓన్ కార్ వేసుకెళ్ళడం అంటే మాత్రం కొంచెం కష్టమే. అలాగే ట్యాక్సీ తీసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్. ట్యాక్సీ తీసుకున్నా మనకి కాస్ట్ ఎక్కువైపోతుంది, అలాగే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు చాలా టైం అవుతుంది. పీక్ అవర్స్లో అయితే మాత్రం ట్రాఫిక్లో జామ్ అయిపోయామంటే ఇంకా రీచ్ కూడా అవ్వలేము మనం అనుకున్న టైంకి. అందువల్ల మోస్ట్లీ అందరూ కూడా ఎక్కువగా సబ్వేసే ప్రిఫర్ చేస్తారు. సిటీ బస్సు ఛార్జెస్ కంటే కూడా మనకి సబ్వే ఛార్జెసే తక్కువగా ఉంటాయి. సిటీ బస్ ఛార్జెస్ మనకి ఎక్స్ప్రెస్ బస్ ఫేర్ అయితే మాత్రం $6.50 పడుతుంది. పీక్ అవర్స్లో బస్ ఛార్జెస్ నేను $6.50 అని చెప్పాను. పీక్ అవర్స్ కాకుండా మామూలు ఎవరు ఎక్కువగా వెళ్ళని టైముల్లో కనుక వెళ్తే కనుక హాఫ్ ప్రైస్ పడుతుంది, $3.25. అలాగే ఎక్స్ప్రెస్ బస్కి 7 డేస్కి కూడా మనం తీసుకోవచ్చు. 7 డేస్కి తీసుకుంటే కనుక అది సబ్వేకి బస్కి రెండాటికి కూడా పనిచేస్తుంది. అది $59.50 పడుతుంది మనకి. బస్ ఫేర్స్ చెప్పాను కదా. ఈ starbucks వీడియో అంతా అయిపోయిన తర్వాత నేను ట్రైన్ ఫేర్స్ గురించి చెప్తాను. Subway train fares ఎంతెంత ఉంటాయి, మనకి ఎంత పడతాయి అన్నది. ఇక Subway train తీసుకొని మేము Starbucksకి వచ్చాము. ఈ Starbucksలో కొంచెం coffee పౌడర్ కూడా తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్గా గ్రౌండ్ చేసి ఇస్తాడు మనకి, చాలా బాగుంటుందంట. మేము కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పేసి ఒక ప్యాకెట్ తీసుకుందామని చెప్పి వచ్చాము. అలాగే ఇక్కడ కాఫీతో పాటు పేస్ట్రీసు, బేకరీ ఐటమ్స్ కూడా కొన్ని పెడతాడు. కాకపోతే కొంచెం కాస్ట్లీ పడుతుంది బయట వాటికంటే కూడాను.
ఈ మిషన్స్ coffee బీన్స్ని గ్రైండ్ చేయడానికి యూజ్ చేస్తారు. అలాగే ఈ starbucks చాలా పెద్దది, New York లో సెంటర్లోనే ఉంటుంది. ఎక్కడా కూడా ఇంత పెద్దదైతే నేను చూడలేదు. మాకు కూడా starbucks ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, ఎందుకంటే ఇది చైన్ స్టోర్ కాబట్టి. కాకపోతే ఇంత పెద్ద ఉండవు, చాలా చిన్న చిన్ని coffee షాప్స్ లాగా ఉంటాయి. ఇక్కడ పెద్ద దాంతోపాటు జనాలు కూడా అంతమందే ఉన్నారు. ఎప్పుడు చూసినా కూడా రష్గా ఉంటుంది. మనం ఏదన్నా కొనుక్కోవాలంటే మాత్రం పెద్ద లైన్స్ ఉంటున్నాయి అక్కడ బిల్లింగ్ సెక్షన్ దగ్గర. Starbucksకి మేము ఫస్ట్ డే కూడా వచ్చాము. అది కూడా నేను కొంత వీడియోలో పెట్టాను. ఆ రోజు పేస్ట్రీ అది తీసుకున్నానని చెప్పేసి. ఈరోజు కూడా ఒక పేస్ట్రీ తీసుకుంటున్నాము, ఎందుకంటే చాలా బాగుంది, స్వీట్ తక్కువ ఉండి టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా చేసి ఇస్తారు. కాకపోతే ఛార్జ్ మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది. మనకి పేస్ట్రీస్ బయటన ఇంత ఛార్జ్ అయితే పడదు. ఇతను మిషన్ రన్ చేస్తున్నారు ఇప్పుడు, coffee బీన్స్ని గ్రైండ్ చేస్తున్నారు. ఎలాగ గ్రైండ్ చేస్తాము ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాడు అతను. కాకపోతే వాయిస్ ఇందులోని కొంచెం నాయిస్గా వస్తుంది, అందు గురించి అని చెప్పేసి మ్యూట్ చేసాను. తిరామసు ఫ్లేవర్ ఒకటి, మోచా ఫ్లేవర్ ఒకటి తీసుకున్నాము. నిన్న కూడా తిరామసు తీసుకున్నాం కదా, బాగుంది చాలాను. అలాగే మోచా కూడా ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాం, అది కూడా చాలా బాగుంది. అది కూడా ఏంటంటే మనకు కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ లాగా వస్తుంది, స్వీట్ తక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరైనా New York వచ్చి Starbucksకి వస్తే మాత్రం ఖచ్చితంగా పేస్ట్రీస్ అయితే ట్రై చేయండి. ఇక ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది. coffee పౌడర్ ఒకటి తీసుకున్నాము, ఇక కేక్ కూడా తినేసాం, పేస్ట్రీస్. ఇక ఇక్కడ నుంచి దగ్గరలో ఒక మార్కెట్ ఉంది, అది కూడా ఫేమస్ మార్కెట్. కొంచెం ఓల్డ్ స్టైల్లో ఉంటాయి, లోపల ఇండోర్గానే ఉంటాయి. ఒక పెద్ద డోర్ ఉంటుంది, ఆ డోర్ లోపలికి వెళ్ళిపోతే మొత్తం షాపింగ్స్ ఉంటాయి. ఈ మార్కెటే చెల్సీ మార్కెట్ అని. ఇందులో ఏంటంటే మనకి అన్ని రకాల ఫుడ్స్ అన్నీ దొరుకుతాయి, వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయంట. సరే మేము ఎప్పుడు లోపలికైతే వెళ్ళలేదు, చూద్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. దీనికి ఆపోజిట్లోనే గూగుల్ ఆఫీస్ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తున్నాను.
ఇక లోపలికి వెళ్ళి చూసేద్దాము మార్కెట్ అంతా ఎలా ఉందో. ఇక షాప్స్ ఇవన్నీ కూడా కొంచెం ఓల్డ్ స్టైల్లో ఉంటాయని చెప్పారు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగేసి వెళ్ళిపోదాము. చోటేమియా అని చెప్పేసి ఇండియన్ ఫుడ్ స్టోర్ ఇది. ఈ స్టోర్లో గోలీ సోడాలు కూడా ఉన్నాయి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. షాపింగ్ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఒకసారి లైన్గా చూసుకుంటూ వెళ్ళిపోదాం ఫాస్ట్గానే. ఏదో చిన్న టాకో తీసుకుందాం అని చెప్పేసి ఆగాం, కానీ చాలా పెద్ద లైన్ ఉన్నది షాపింగ్ సెంటర్ లోపల. ఇక వచ్చేసాము. అంత పెద్ద లైన్ అంటే టైం అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంక బయటకు వచ్చేసాము. వచ్చేసి ఇంకా సబ్వే తీసుకుందాం అని చెప్పి మళ్ళీ సబ్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక ఇప్పుడు మనం సబ్వే ట్రైన్ టికెట్ రేట్స్ గురించి మాట్లాడుకుందాము. ఇక డైలీ వేజ్గా మనం కొనుక్కొని వెళ్ళాలి అనుకుంటే కనుక 7 డేస్కి $32 తీసుకుంటారు. అలాగే 30 డే పాస్ తీసుకుంటే కనుక మనకి $121 అవుతుంది. డైలీ కొనుక్కోవాలంటే కనుక మనకి రైడ్కి $3 పడుతుంది. ఇలాగ సింగిల్గా టికెట్ కొనేటప్పుడు మాత్రం మనం సబ్వే వెండింగ్ మిషన్ దగ్గర మాత్రమే కొనుక్కోగలము, ఆన్లైన్లో అయితే కొనుక్కోలేము. మంత్లీ ఛార్జ్ అయినా లేకపోతే 7 డే టికెట్ అయినా మంత్లీ టికెట్ అయినా అయితే మాత్రం మనం ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు పాస్ని. ఇక్కడ మేము సబ్వే ఎక్కితే మేము దిగవలసిన స్టేషన్ దగ్గరికి వెళ్తులోకి 20 మినిట్స్ టైం పడుతుంది. ఏది ఏమైనా New York లాంటి ప్లేసెస్లో అయితే మాత్రం మన ఓన్ కార్లు, ట్యాక్సీలు, బస్సెస్ కంటే కూడా మనకి సబ్వే ఛార్జే తక్కువ పడుతుంది. మొత్తానికి మనకి బెస్ట్ ఏదనిపిస్తుంది అంటే సబ్వే బెస్ట్ అనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్స్ ఉండవు, టెన్షన్ ఉండదు, ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయని ఉండదు, ఏమీ ఉండదు. కరెక్ట్ టైంకి చేరుకుంటాం. అలాగే తక్కువ డబ్బులతోటి మనం డెస్టినేషన్కి చేరుకోవడానికి వీలుగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.